ఇవ్వాలి. అంతవరకు కనీస వేతనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు
ఏం స్వీటీ దాంట్లో ఉంది డైలంగా తీసుకో.
గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు అమలు చేయాలి. ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ workers helpers association A I T U C A I T U C పరిష్కరించాలి. అంగన్వాడీ వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై మినీ వర్కర్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, చెల్లించాలి, అమలు చేయాలి. నైన్టీన్ సెవెంటీ టూ యాక్ట్ ప్రకారం గ్రాడ్యుయేటీని అంగన్వాడీ టీచర్లు విధుల్లో చనిపోయిన వారి ఇంటిలో ఒకరికి ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని విధుల్లో చనిపోయిన వారి ఇంటిలో ఒకరికి ఉద్యోగాన్ని, విధుల్లో చనిపోయిన వారికి ఐదు లక్షల రూపాయలు, విధుల్లో చనిపోయిన వారికి ఐదు లక్షల రూపాయలు చెల్లించాలి. బకాయి బిల్లులను వెంటనే, మెనూ రేట్లను వెంటనే పెంచాలి. కనీస వేతనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై పెంచాలి. మెనూ ఛార్జీలను వెంటనే పెంచాలి. మెనూ ఛార్జీలను వెంటనే చెల్లించాలి. ఇంటి బాడుగలకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రూరల్ అంగన్వాడీ సెంటర్ అద్దెలను వెంటనే పెంచాలి. అంగన్వాడీ సెంటర్ల అద్దెలను వెంటనే పెంచాలి. అంగన్వాడీ సెంటర్ల అద్దెలు ఇవ్వాలి. టీచర్ల సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీ బకాయి బిల్లులు వెంటనే చెల్లించాలి. బకాయి బిల్లులు వెంటనే పవర్ కావాలి కదా, చెల్లించాలి. బకాయి బిల్లులు వెంటనే పెంచాలి. మెనూ ఛార్జీలు రేషన్ షాపుల నుండి డైరెక్ట్ గా అంగన్వాడీ కేంద్రాలకు అంగన్వాడీ.
S Manjula, Anganwadi worker and helper association జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీల సమస్యలపైన కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయాలని చెప్పేసి జిల్లా సమితి నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ధర్నా చేయదలుచుకొని ఈరోజు కార్యకర్తలందరూ జిల్లా వ్యాప్తంగా రావడం జరిగింది. ఈరోజు రాజకీయ వేధింపులు విపరీతంగా అంగన్వాడీ కార్యకర్తల మీద ఉన్నాయి.
హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలంటే ఎమ్మెల్యే గారు లెటర్ తీసుకురావాలని చెప్పేసి సిడిపిఓలు చెప్తా ఉన్నారు. ఓ పక్క చౌక దుకాణాల నుంచి స్టోరు తీసుకొచ్చుకోవాలంటే సరుకులు, బియ్యం మూటలు ఎత్తాలన్నా దించాలన్నా ఒక్క రూపాయి కూడా కార్యకర్తలకు ఇచ్చే పరిస్థితి లేదు. మేము ఆటోలకు ఐదు వందలు ఆరు వందలు ఖర్చు పెట్టుకొని తీసుకొని వస్తూ ఉన్నాము. ఒక ఊరు నుంచి ఒక ఊరిలో నుంచి తెచ్చుకోవాల్సింది ఒకే చోట ఒక పది సెంటర్లకు ఇరవై సెంటర్లకు సరుకులు తోలి అక్కడి నుంచి మమ్మల్ని ఆటోలలో తీసుకొచ్చుకోమని చెప్తా ఉన్నారు. ఈ ఈ పద్ధతికి వీళ్ళు పులి స్టాప్ పెట్టాలి. అనేక సార్లు మేము పీడీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు కూడా ఫలితం లేకపోవడంతో ఈరోజు ధర్నాకు రావాల్సింది వచ్చింది, ధర్నాకు దిగాల్సింది వచ్చింది. ఈరోజు ఒక విధ ఒకవైపున యాప్లు రోజుకు ఒక యాప్ కొత్త యాప్ తీసుకొస్తూ మాకు పని భారం పెంచుతూ కూడా ఈరోజు ఈ సమస్యలన్నీ ఈ విధంగా పే పేరుకుపోయి ఉన్నాయి జిల్లాలో. ముఖ్యంగా రాజకీయ వేధింపులు అంటే ఒక ఊర్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో ఎవరైతే నియమితులైనారో వాళ్ళని తీసేసి మమ్మల్ని పెట్టాలా, మా కార్యకర్తలను పెట్టాలని చెప్పేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అధికారుల ద్వారా ఒత్తిడి చేయిస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు చౌటపల్లిలో ఇప్పుడు ముద్దనూరు ప్రాజెక్టు కొండాపురం మండలంలో దాదాపుగా ఐదు మంది రాజీనామా చేసి ఉన్నారు. ఇంకొక ఐదారు మంది కూడా ఉద్యోగాలు మానుకొని పోయే పరిస్థితి ఉంది. మరి ఇదే విధంగా చాపాడు ప్రాజెక్టులో ప్రమోషన్లు ఇవ్వాలని చెప్తే ఎమ్మెల్యే గారు లెటర్ ఉంటేనే ఇస్తాను, లేదంటే లేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. వేంపల్లి ప్రాజెక్టులో కూడా ఇదే పద్ధతి, రాజకీయ వేధింపులతోనే చాలా మందిని తొలగించడము, మాకు మేముగా మేము రాజీనామాలు చేసే పరిస్థితి బుద్ధి ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. వీటన్నిటికి కూడా అధికారులు కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు ఈ ఆందోళన పెడతా ఉన్నాము. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఏ ప్రభుత్వం వచ్చినా మేము తల్లి బిడ్డల సంక్షేమం కోసమే మేము ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మేము అహర్నిశలు కష్టపడి తల్లి బిడ్డల మరణాలు తగ్గించి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేలు చేస్తూ ఉన్నాము. మరి అలాంటిది అరకొరక జీతాలతో మేము సొంత ఖర్చులతో ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు నడుపుతూ ఉంటే మానసికమైన ఒత్తిడి, బీపీలతో, షుగర్లతో ఈరోజు టెన్షన్లు పడి అనారోగ్యం పాలైపోతున్నారు అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్. వీటన్నిటిని సమస్యలను, అంగన్వాడీ సమస్యలను జిల్లా కలెక్టర్ గారు చొరవ చేసి పరిష్కరించి జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ అర్హులైన హెల్పర్స్కు ప్రమోషన్లు కల్పించి మిగిలిన ఖాళీలను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి, లేని పక్షంలో మా ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.